బెస్ట్ టిప్స్కి స్వాగతం. ఈరోజు మనం పొట్ట చుట్టూ పేరుకున్న కొవ్వుని సులభంగా కరిగించే అద్భుత పానీయం గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం అనేక మంది బాధపడే సమస్యల్లో స్థూలకాయం, అధిక బరువు ప్రధాన సమస్యలు. అధిక బరువు మధుమేహం, రక్తపోటు, గుండె మరియు రక్తనాళాల వ్యాధులకు గురయ్యే ప్రమాదాన్ని అధికం చేస్తుంది. స్థూలకాయం రెండవ రకం మధుమేహమునకు దారితీస్తుందని అధ్యయనాలు రుజువు చేస్తున్నాయి. అధ్యయనాల ప్రకారం పొట్ట భాగంలో అధిక కొవ్వు పేరుకుపోవడం వలన అకస్మాత్తుగా గుండె వైఫల్యం చెందడం కూడా జరగవచ్చు. అయితే పొట్టపై ఉన్న అదనపు కొవ్వును తగ్గించుకోవడం అంత తేలికైన పని కాదు. అత్యధికులు పొట్ట మరియు నడుము భాగాలలో పేరుకున్న కొవ్వును తొలగించుకోవడానికి అనేక రకాల విధానాలను అవలంబిస్తుంటారు. శరీరంలో పేరుకుపోయిన విష పదార్థములను మరియు క్యాన్సర్ కారక కణాలను బయటికి పంపడం ద్వారా మీ శరీరం యొక్క శోషణ శక్తి మెరుగుపడి కొవ్వు నిల్వ కాకుండా సహాయపడుతుంది. ఈ వీడియోలో మేము మీరు త్వరగా మీ పొట్ట మరియు నడుము భాగంలోని అదనపు కొవ్వును తగ్గించుకునేందుకు ఉపయోగపడే అద్భుత పానీయం తయారీ విధానాన్ని, అది తీసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలని తెలియజేస్తున్నాం. ఈ పానీయం అతి తక్కువ సమయంలో మీ శరీరంలోని అదనపు కొవ్వులను తగ్గించే అద్భుత శక్తి కలిగి ఉంది. ఇది రుచికరముగా మరియు ఆరోగ్యకరంగా ఉండటమే కాక మీరు దీనిని చాలా సులభంగా మీ ఇంటి వద్దే సిద్ధం చేసుకోవచ్చు. ఈ పానీయాన్ని ప్రతిరోజు భోజనానికి ముందు త్రాగినట్లయితే కేవలం కొద్ది రోజుల్లోనే మంచి ఫలితాలు కనిపిస్తాయి. ముఖ్యంగా ఈ పానీయం సేవిస్తున్న మహిళలు అతి స్వల్ప కాలంలో ఒక సెంటీమీటర్ వరకు నడుము దగ్గర కొవ్వు కోల్పోయారు అని అధ్యయనాలు చెప్తున్నాయి. ఇది అధిక బరువు తగ్గించుకోవడానికి సహాయపడడమే కాక మీ ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. ఈ పానీయాన్ని సేవిస్తే కేవలం ఒకే ఒక్క వారం రోజుల్లోనే అద్భుత ఫలితాలు మీరు చూడగలరు. మనం నిద్రపోతున్నప్పుడు జీవక్రియ మేల్కొని ఉన్నప్పటికంటే కాస్త నెమ్మదిగా జరుగుతుంది. ఈ పానీయం మనం నిద్రిస్తున్నప్పుడు కూడా జీవక్రియను పెంచడానికి మరియు ఎక్కువ క్యాలరీలు ఖర్చు అయ్యేందుకు సహాయపడుతుంది. ఇప్పుడు మనం ఈ పానీయం తయారు చేసుకోవడం ఎలాగో చూద్దాం. దీనికి కావలసిన పదార్థాలు: ఒక నిమ్మకాయ, ఒక కీరదోస, ఒక టేబుల్ స్పూన్ తరిగిన అల్లం, ఒక టేబుల్ స్పూన్ కలబంద రసం, రెండు రెబ్బల కొత్తిమీర, సగం గ్లాసు కొబ్బరి నీరు. ఒకవేళ కొబ్బరి నీరు లేనట్లయితే దానికి బదులుగా మంచినీరు కూడా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు దీన్ని తయారు చేసుకునే విధానాన్ని చూద్దాం.
కీరదోసను శుభ్రంగా కడిగి తొక్క తీసుకొని ముక్కలు చేసుకోవాలి. వీటితో పాటు కొత్తిమీర, నిమ్మరసం, అల్లం ముక్కలు, నీరు, కలబంద రసాన్ని ఒక మిక్సీలో వేసి చిక్కటి రసం వచ్చే వరకు మెత్తగా చేసుకోవాలి. ఈ రసాన్ని మీరు పడుకునే ముందు ఒక గ్లాస్ తీసుకొని పడుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లో వాడిన పదార్థాల యొక్క ఉపయోగాలను తెలుసుకుందాం. నిమ్మకాయలో ఎక్కువ మోతాదులో విటమిన్ సి ఉండటం వలన మీ జీవక్రియను మరియు మీ శరీరం యొక్క శోషణ శక్తిని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. కీరదోస ముఖ్యంగా మీ నడుము చుట్టూ బరువు తగ్గడం మరియు కొవ్వు కరగడం కోసం ఒక శక్తివంతమైన పదార్థం. ఇది శరీరంలో అనవసరమైన నీరు నిలుపుదలను తొలగించడంలో అత్యంత ప్రభావవంతంగా పనిచేస్తుంది. అల్లం ఒక అద్భుత ఔషధం. ఇది మీ జీవక్రియను మెరుగుపరిచి ఒక ఆరోగ్యకరమైన జీర్ణ వ్యవస్థను పెంపొందిస్తుంది. కలబందలో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండి కడుపులో మంట, వాపు మరియు కడుపు ఉబ్బరాన్ని నివారిస్తుంది. కొత్తిమీరలో క్యాలరీలు తక్కువగా మరియు యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు మరియు ఖనిజాలు ఎక్కువగా ఉండి శరీరంలో అనవసరమైన నీరు నిలుపుదలను తగ్గించడంతో పాటు కడుపుబ్బరాన్ని తగ్గిస్తుంది. ఇప్పుడు ఈ పానీయం వల్ల కలిగే ఇతర ఉపయోగాలను చూద్దాం. ఈ పానీయంలో కీరదోస వాడడం వలన అధిక రక్తపోటును తగ్గించి గుండె సంబంధిత వ్యాధుల నుండి దూరంగా ఉంచుతుంది. కండరాలకు అవసరమైన చాలా ముఖ్యమైన పోషకాలు ఈ పానీయంలో ఉంటాయి. కాబట్టి శరీర సౌష్ఠవం మెరుగుపడటానికి ఈ పానీయాన్ని తీసుకోవడం మంచిది. కీరదోస రసం శరీరంలోని అధిక కొవ్వు నిల్వలను తగ్గించడమే కాక దీనిలోని బలమైన యాంటీ ఆక్సిడెంట్లు మెదడు పనితీరును మెరుగుపరుస్తాయి. తద్వారా ఒత్తిడి, అల్జీమర్స్ వంటి వ్యాధుల ముప్పు నుంచి బయటపడవచ్చు. కంటి సమస్యలు నివారించడంలో కూడా ఈ పానీయం అద్భుతంగా పనిచేస్తుంది. ఈ పానీయం తీసుకోవడం వలన చర్మం తేమను కోల్పోకుండా చూసి చర్మం పొడిబారకుండా మృదువుగా ఉంచుతుంది. ఇది శరీరంలోని అనవసర నీటిని తొలగించి నడుము భాగంలో అదనపు కొవ్వును కరిగించడంతో పాటు మెదడు పనితీరుని, కంటి చూపును, జ్ఞాపక శక్తిని, వినికిడి శక్తిని కూడా మెరుగుపరుస్తుంది. ఈ పానీయం మీ జీవక్రియను, రోగనిరోధక శక్తిని మెరుగుపరచడమే కాక శరీరంలోని విష పదార్థాలను బయటకు పంపి శరీరంలోని అదనపు కొవ్వులను కరిగించేందుకు ఎంతగానో తోడ్పడుతుంది.
ప్రస్తుతం వయసుతో సంబంధం లేకుండా కీళ్ళ నొప్పులు అందరినీ వేధిస్తున్నాయి. ఈ కీరదోస రసాన్ని తరచూ తీసుకోవడం ద్వారా ఎముకలు బలంగా తయారయ్యి కీళ్ళ నొప్పులు నివారించబడతాయి.
మేము ఈ వీడియోలను అందరూ షేర్ చేసుకునే విధంగా చిన్న సైజులో నిర్మించడం జరిగింది. ఈ వీడియోలో చూపించబడిన సమాచారం మీకు సహాయపడుతుందని ఆశిస్తున్నాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులతో షేర్ చేయండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు.
మరిన్ని ఆసక్తికర వీడియోల కోసం మా యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోగలరు.